టిఫిన్ చేశాక టాబ్లెట్ వేసుకుంటావా?
అల్లం పచ్చడి మన సంజురాజ్ కిచెన్లో ఒక్కసారి తీసుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ అదే తింటారు. నేను చూసారా ఎంత వేసుకున్నానో, ఇంకో స్పూన్ వేసుకున్నాను.
నాకు కూడా అయ్యమ్మా కొంచెం.
అసలు భలే అనిపిస్తుంది అల్లం పచ్చడి టిఫిన్లో, సూపర్ ఉంటుందండి అసలు. వెజ్ పికిల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను తర్వాత. చూపిస్తా చూపిస్తాను రోజు చూపించట్లేదు, ఇవాళ కంపల్సరీ చూపిస్తాను వెజ్ పికిల్స్. అన్ని రకాల వెజ్ పికిల్స్ ఉన్నాయి మన దగ్గర అయితే, ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్ మాత్రం.
జలుబు మాత్రం తగ్గలేదమ్మా అసలు.
నిన్న వట్టి తునకల కోసం బాగా మంచులో 4ంటికి అట్లా లెగిసి బయలుదేరి వెళ్ళామండి. ఫుల్గా జలుబు చేసేసింది, అంటే తలకే పట్టేసింది. తలనొప్పి, జలుబు, ఒళ్ళు నొప్పులు ఇన్ని రకాలు వచ్చినాయి. ఇప్పుడు ట్యాబ్లెట్లు తీసుకొచ్చా నాకు మా ఆయనకి ఇద్దరికి. తినేసి ఇంకా వేసుకోవాలన్నమాట. మా దేవి టిఫిన్ వేస్తుంది, వేడిగా దోశలు వేస్తుంది. ఇంకా నేను తినేసి వేడి దోశ చక్కగా అల్లం పచ్చడి నోటికి భలే ఉంది, జలుబు చేసింది కదా. సూపర్. బీరకాయ ఎండ్రాయిలు అయితే వండుతున్నా అండి ఈరోజు. ఇదిగోండి మన దగ్గర ఉన్న పెద్ద సైజు ఎండ్రాయిలు అయితే ఈరోజు నేను బీరకాయలో వేసి అయితే వండుతున్నాను. ఇంకోండి బీరకాయలు కూడా కోసుకుని మొన్న అదే ఎక్కడ తెచ్చాము, దారిలో తెచ్చాము బీరకాయలు, చక్కగా లేత కాయలు అన్నమాట. ఇదిగోండి ఇవైతే వేగిపోయినాయి చక్కగా రొయ్యలు ఎంత బాగున్నాయో చూసారా, కండగల్ల రొయ్యలు అండి. బీరకాయలు వేసేసుకుందాం ఇప్పుడు.
ఇక్కడ లేవుగా, తెచ్చుకున్నావేంటి రైలు?
తెచ్చుకున్నా, ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నా.
ప్యాకెట్ చింపేసావా?
మరి టైం అయిపోతుందని. ఫ్రెండ్స్
హాఫ్ కేజీ ఎందుకు చింపావైతే?
అంటే టయానికి అదే అందింది చేతికి. అన్నం అయిపోయింది, కట్టేస్తాను. ఇదిగోండి బీరకాయలు అయితే వేసేసాను, ఇది కూడా మగ్గిపోవాలి. ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నాము, ఒకసారి మగ్గిపోతుంది. ఇంకోండి ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు, పసుపు కూడా వేసేసుకున్నాను అండి. ఒకసారి అయితే కలుపుకున్నాము.
బాగుండిద్దా బీరకాయ రొయ్యలు?
అసలు ఎవర్ గ్రీన్ అనమాట.
మరి గుడ్లు కూడా అయిపోయావా?
మీ డేవిడ్ అనే మోస్ట్ ఫేవరెట్ బీరకాయను ఎండ్రాయి.
ఆహా.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం అండి. ఇంకోండి, నేను హాఫ్ కేజీ ప్యాకెట్ చింపేసా. మా ఆయన ప్రాణం పోయిద్ది ఇక. అంటే ఏంలా వేసుకునేది ఏదో పావు కిలో అది కొన్ని తీసుకోవచ్చుగా అంటారనమాట. చూసారు కదా హాఫ్ కేజీ ప్యాకెట్. ఇప్పుడు నేను ఇన్ని రొయ్యలు తీసా. ఇన్ని రొయ్యలు తీస్తే అంత ఎక్కువగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇందులో బీరకాయలతో పాటుగానే ఉన్నాయి రొయ్యలు కూడా ఎక్కువగా. ఇది హాఫ్ కేజీ ప్యాకెట్. ఇది కనీసం మనం ఒక 10 టైమ్స్ అయినా ఉండొచ్చు అనమాట. ఒక గుప్పుడు ఇన్ని తీసుకుంటే చాలు, కూరలో వేసుకుంటే చాలు. ఇది ఒక 10 టైమ్స్ అయినా ఉండొచ్చు అనమాట. పెద్ద రొయ్యలు, కండ రొయ్యలు రొయ్య చూపిస్తాను అండి మీకు. ఇదిగోండి ఇదిగోండి, చాలామంది మేము క్లీన్ చేసి ఇస్తామని చెప్పేసి ఏం చేస్తారంటే ఈ తలకాయ ఒకటి తీసి ఇచ్చేస్తారండి. ఇక్కడ దీనికి ఉన్న కాలు కానీ తోక కానీ తీరు, కానీ మనం అలా కాదండి, మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇస్తామన్నమాట. ఇదిగోండి రొయ్య కూడా చూసారా ఎంత గట్టిగా ఉందో, అసలు గొల్లే కాదు. ఇదిగోండి గట్టిగా ఉంది, ఎంత గట్టిగా నొక్కినా. ఇదిగోండి ఇరిపి కూడా చూపిస్తా, చూసారుగా చక్కగా కండ ఎలా ఉందో. అదన్నమాట విషయం. మనం క్లీనింగ్ విషయంలో కూడా ఎక్కడ తగ్గేదే లేదండి, ప్రతిదీ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పంపిస్తాము. గొరకలైనా కానీ సావడాలు కూడా లోపల వరకు కోసి దానిలో ఉన్నదంతా బ్లాక్ అంతా తీసి చక్కగా అయితే మీకు పంపిస్తాం అనమాట. అంటే మేము క్లీన్ చేసి పంపిస్తాం కదా అని తలాతోక తీసేసి వేసేయడం కాదండి, లోపల కూడా ఉన్న దాని డస్ట్ ఉంటుంది కదండి పొట్టలో, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసే మీకు పంపిస్తాము. డ్రై ఫిష్ కానీ మనకి ఎండు రొయ్యలు కానీ ఏదైనా కానీ పండుగప్ప కానీ మంచి క్వాలిటీ అయితే మన దగ్గర ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సావడాలు అయితే అసలు ఎంత బాగుంటాయో నేను ఇప్పుడు మీకు ఒక ప్యాకెట్ చూపిస్తా. ఒకరిద్దరు బుక్ చేసుకున్న వాళ్ళు ఏమంటారంటే, కొంతమంది గిట్టని వాళ్ళు ఉంటారులేండి, వాళ్ళు ఏమంటారంటే సన్నగా ఉన్నాయి సన్నగా ఉన్నాయి అని అంటారు. నేను మీకు చూపిస్తాను, నేను ఒక ప్యాకెట్ చేస్తాను. ఇదిగోండి చప్పటి సావడాలు. మరి ఇంతకంటే మొక్క ఇగో ఇంతకంటే లావుగా ఉంటాయేమని మరి నాకు తెలియదండి. బయట ఎక్కడైనా చప్పటి సావడాలు ఎంత బాగున్నాయి చూసారా,
అంటే ఈ పైన ఈ టీకలో తీయకుండా కట్ చేసి ఇచ్చేస్తే ఈ ముక్కలు పెద్దగా కనపడతాయి. అది మళ్ళీ చేస్తా.
పెద్దగా అనిపిస్తుంది. అంటే చాలామంది సంజు గారు మంచి క్వాలిటీ ఇస్తున్నారండి, ఇంతవరకు మేము ఎక్కడా చూడని క్వాలిటీ. మీరు చూసి ఉండొచ్చు, కామెంట్స్ కూడా పెట్టారు. ఇప్పుడు వాట్సాప్ మెసేజ్లు అంటే మీకు పెడుతున్నారో లేదో మేము చూస్తున్నాం అని కొంతమంది అనొచ్చు, కామెంట్స్ కూడా పెడుతున్నారు.
ఇక్కడ మంచి ఇంత మంచి క్వాలిటీ నేను ఎక్కడా చూడలేదని చెప్పేసి. ఒకరు ఇద్దరు తీసుకున్నా, మరి తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు కానీ కొంతమంది కామెంట్స్లో అసలు బాగాలేవు, సన్నగా ఉన్నాయి అని చెప్పి అంటారండి. మరి చప్పటి సావడాలు ఇంతకంటే లావుగా ఎక్కడ ఉంటాయో నాకైతే తెలీదు. ఉన్న వాటిలో మన దగ్గర ఉన్నది the best అనమాట. చప్పటి సావడాల విషయంలో అయితే మంచి తీసుకొస్తాం. అసలు ఎంత బాగున్నాయో అసలు మేమైతే వండుకొని చూసాం కదండి. చాలామంది మీకు గుర్తుందో లేదో నేను రొయ్యలు కోడిగుడ్లు చప్పటి సావడాలు వండి వీడియో పెట్టా కదండి. ఎంతమందో పెద్దవాళ్ళు, ఆంటీ వాళ్ళు, అంకుల్స్ ఎంతమంది ఫోన్ చేసి చెప్పారు, అమ్మా సంజు ఎంత బాగా చేసావమ్మా, ఎందుకలా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నావు అవి చూసి. కొంతమంది ఈ కార్తీక మాసంలో తినని వాళ్ళు వాళ్ళు వీళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నావు అమ్మా నువ్వు వీడియోస్ అవి పెట్టి, మేమేమో తినలేము ఉండలేము, కార్తీక మాసం అప్పుడు దాకా ఆగలేము అట్లా ఇట్లా అని అంటున్నారండి. అంత మంచిగా చక్కగా మాట్లాడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఎక్కడో చోట ఉంటారు కదండి ఒకరో ఇద్దరు, మరి మన దగ్గర వాళ్ళు బుక్ చేసుకున్నారో లేదో మనకైతే తెలియదు కానీ అట్లా అట్లా అంటూ ఉంటారనమాట. అయినా అన్నా నాకేం పర్లేదులేండి, ఎందుకంటే నేనేమంత మోసం చేసినా తప్పు చేసినా అప్పుడు మీరు అనాలి. చూసారుగా ఎంత బాగున్నాయో రొయ్యలు, చక్కగా కండగా ఉన్నాయి చూడండి. కడుపు నిండా అన్నం తినేయచ్చు. బీరకాయలో ఎండ్రాయిలు అనమాట, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. బీరకాయలో ఎండ్రాయిలు, ములక్కాడ కోడిగుడ్డు, అదేంటి సావడాలు, చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఈ పండుగప్పను దోసకాయ, అలాగే ఈ గొరకలు కానీ ఇంకేమైనా ఉంటాయి కదండి, గొరక తట్లు, గొరకలు వంకాయ కాంబినేషను అదిరిపోద్ది అసలు, టేస్ట్ మామూలుగా ఉండదు. చక్కగా చామదుంపల్లో ఈ రొయ్యలు వేసుకొని పులుసు పెట్టుకుంటే అబ్బా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తా తినొచ్చండి. బెండకాయలో కానీ చామదుంపల్లో కానీ పులుసు కూరల్లో వేసుకుంటే సూపర్ ఉంటుందండి. నేనైతే ఎండ్రాయిలు అలసందల్లో వేస్తా, బంగాళదుంపల్లో వేస్తా, చాలా వాటిలో ఎండ్రాయిలు వేసి వండుతానండి. గోంగూర ఎండ్రాయిలు నేను ఒకసారి వండి చూపిస్తాను మీకు. అబ్బా అసలు గోంగూర ఎండ్రాయిలు తింటే ఇంకేం అవసరం లేదండి, అంత బాగుంటుంది. చక్కగా నోటికి పుల్లగా ఆ రొయ్యల ఫ్లేవర్ తగులుతూ, కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే కొంచెం ఫ్లేవర్ కోసమే వేసుకుంటారు. ఆ ఫ్లేవర్ తగిలితే చాలు చక్కగా తినేస్తారనమాట. అట్లాగా గోంగూరలో ఆ రొయ్యల ఫ్లేవర్ తగులుతూ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. అట్లాగే చామదుంపలు మెత్తళ్ళు ఇగురు పెట్టుకోవచ్చు, కొంచెం 2 టమాటాలు వేసుకొని ఇగురు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అసలు. నాకైతే వీటన్నిటికంట 2 టమాటాలు వేసి చప్పని సావడాలు కానీ ఉప్పు సావడాలు కానీ 2 టమాటాలు వేసి వండుకొని చక్కగా చింతపండు చారు పెట్టుకొని తింటే అబ్బా ఫుల్గా తినేస్తాను నేను. అంత నచ్చింది నాకు కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు అన్నం వండేసానండి, పిల్లలకి క్యారేజీ కోసం కూర వండుతున్నాను. ఇంకా వాళ్ళకి క్యారేజీ ఇచ్చి రావాలి. తర్వాత అయితే మాకు ఈరోజు 2 పికిల్స్ అయితే ఉన్నాయి. చికెన్ బోన్లెస్ యుఎస్ ఆర్డర్ ఒకటి ఈరోజే ఫ్రెష్గా వచ్చిందండి. నిన్నే 3 ఇచ్చాను, ఈరోజు ఫ్రెష్గా వచ్చిందనమాట మళ్ళీ ఒకటి. వాళ్ళ కోసం అయితే రెడీ చేస్తున్నా. చికెన్ పికిల్ ఒకటి, గోంగూర బోటి ఒకటి, అలాగే ప్రాన్ పికిల్ ఉంది. కానీ ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్స్, నిన్న వేటపోతుకు వెళ్ళి అవన్నీ పొద్దున్నే మంచిగా వెళ్ళి తెచ్చేసరికి బాగా మా ఆయనకి నాకు ఇద్దరికి తేడా చేసింది. తేడా చేసిందంటే ఏం లేదండి, ఆ చలికి బాగా ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఒళ్ళు నొప్పులు అలాగే బాగా తలనొప్పి, అంటే చలికి. ఇంకా అందుకని ఎక్కువ పికిల్స్ పెట్టుకోవాలి. ఈరోజు రెండు పెట్టుకున్నాము, ఇంకా రేపు చూస్తాను, రెండు ఒకటో రెండో చేయాలి రేపు కూడా. మనకి గోంగూర కాంబినేషన్ పచ్చిరాయలు గోంగూర ఉందండి పికిల్, నార్మల్ ప్రాన్స్ కూడా ఉంది పికిల్ చేయాలి. అవి రెండు అయితే రేపు చేస్తా. ప్రస్తుతానికి అయితే ఈరోజు గోంగూర బోటి ఒకటిను చికెన్ బోన్లెస్ పికిల్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత మా దేవి బీరకాయ తొక్కలతో పచ్చడి చేస్తానండి. మరి ఏం చేసిద్దో.
ఇందాకనేమో బీరకాయలు ఎక్కువ కనపడి రొయ్యలు తక్కువ కనపడి.
మగ్గిపో
బీరకాయలు మగ్గిపోయి రొయ్యలు కనపడవు.
ఇవి నేను జస్ట్ ఒక గుప్పుడు రొయ్యలు ఇట్లా తీసుకుని వేసుకున్నాను, దాన్ని మీకు చూపించా కదా, అంతే వేసుకున్నా. చూడండి ఎంత చక్కగా ఇవి ఉడుకుతున్నప్పుడు ఏంటంటే కొంచెం ఉబ్బి పెద్దగా అవుతాయండి ఇంకా చక్కగా. కాకపోతే ఏంటంటే మీరు కొద్దిగా గోరువెచ్చని నీటిలో ఒక 10 నిమిషాలు వేసి ఉంచేసుకోండి. ఈ రొయ్య అనేది చక్కగా మెత్తబడి టేస్ట్ చాలా బాగుండిద్ది మనం వండుకునేటప్పుడు. అలాగే మెత్తలు కూడా నాకు ఈరోజు ఒక వాట్సాప్లో మెసేజ్ పెట్టారండి, మెత్తళ్ళు కొంచెం గట్టిగా ఉన్నాయండి పెద్ద మెత్తలని. మీరు ఏం చేస్తారంటే నీళ్ళు కొంచెం వేడవనివ్వండి. వేడైన తర్వాత ఈ మెత్తళ్ళు అందులో వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి వండుకోండి, బాగుంటాయి, నార్మల్గానే ఉంటాయి.
చిన్న నెత్తళ్ళు అయితే నార్మల్గా ఉండేవి.
చిన్న నెత్తలు అయితే కొంచెం కడిగేసుకొని వండేసుకోవచ్చు, అది ఈజీగానే ఉడికిపోతాయి అనమాట. పెద్ద నెత్తళ్ళు ఏంటంటే కొంచెం కండ ఉంటుంది కాబట్టి అవి బాగా డ్రై అయిపోతాయి, ఎండ పెడతారు కాబట్టి కొంచెం గట్టిగా అనిపిస్తాయి. అందుకని కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని, కొంచెం గోరువెచ్చని నీళ్ళు కొంచెం వేడి అవ్వాలి, వేడైన నీళ్ళల్లో వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి చక్కగా వండేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే వట్టి తునకలు కూడా నిన్న ఫ్రై చేశాను, అస్సలు నేను అదైతే మర్చిపోలేకపోతున్నా, అంత టేస్టీగా ఉందండి. నేను చింతపండు చారులో వేసుకుని చక్కగా 4 వేపుకొని తినేసామండి, వెల్లుల్లిపాయ కారం వేసి సూపర్గా ఉందండి. ఎటువంటి మసాలాలు కానీ నేను ఏమీ వేయలేదు, అల్లం కానీ గరం మసాలా కానీ అట్లా ఏమీ వేయలే. జస్ట్ కొంచెం కారం, 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టా అనమాట. మిక్సీ పట్టి అది వేసి చేసేసా. సూపరో సూపర్, అసలు ఎక్సలెంట్గా ఉంది. అసలు మీకు మర్చిపోయాను చెప్పడం ఫ్రెండ్స్, మనకి ఒక మన వీడియోస్ చూస్తారండి, మన మరి సబ్స్క్రైబర్, మన యూట్యూబ్ ఫ్యామిలీ బంగారు బాబు గారు హైదరాబాద్ నుంచి మనల్ని అయితే మనం ఇంతవరకు ఛానల్లో అయితే ఇంకా పెట్టలేదు. ఆయన అయితే రిక్వెస్ట్గా అడిగారు, నాకు వెల్లుల్లిపాయ కారమును రొయ్యల కారం కావాలండి, మీకు వీలైతే దయచేసి రోట్లో చేసి పంపించండి అని చెప్పి. ఈరోజు అదొక పని ఉందండి, మర్చిపోయాను. పాపం ఆయన 4 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, మాకేమో ఖాళీ లేదు, వెయిట్ చేస్తున్నారు. ఈరోజు కంపల్సరీ ఇంకా మధ్యాహ్నం నుంచి అన్నా చెయ్యాలి, చూస్తాను. ఇంకా వేరే పనులన్నా ఆపేసుకొని ఇంకా రొయ్యల కారం, వెల్లుల్లిపాయ కారం రోట్లో దంచి చేయాలన్నమాట. ఇంకా వేరే కూడా ఉన్నాయిలేండి ఆయన బొమ్మిడి చేపలు, ఇంకా పల్లి ఉండలు ఇంకా అయితే పెట్టుకున్నారు ఆయన.
అదండి, రొయ్యల కారం కూడా రోట్లో చేస్తాము. చూస్తాను, మాకు వీలుని బట్టి అది కూడా మన ఛానల్లో పెట్టడానికి అంటే ట్రై చేస్తా. కాకపోతే చేత్తో చేసేది ఏదైనా, రోట్లో చేసేది ఏదైనా అద్భుతంగా ఉంటుంది కదండి రుచి. అదే ఆలోచిస్తున్నా, చేయగలము అంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో దాన్ని తీసుకొస్తానండి. నేను పొడులు కూడా రోట్లో చేసినవి మీకు ఎవరికైనా కావాలంటే నాకు ముందుగా ఆర్డర్ చెప్తే దాన్ని బట్టి నేను పెట్టాలా వద్దు అన్నది ఆలోచిస్తాను. ఓకేనా? బోటి ఉన్న చట్నీలు పిక్కులకి రెడీ చేయడానికి అయితే నీట్గా అయితే కడిగేసుకుంటున్నామండి.
ఎందుకు లేదు కొవ్వు?
అది అన్నది నన్ను.
బావా.
ఈ రోజుల్లో అంత ఆప్యాయంగా చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పు?
మీ బావ.
మా బావ. బావా అనగానే చాలు, అసలు ఏం ఇదైపోతాడో అయిపోతాడు.
అందరూ అంటే ప్రాణం.
వాళ్ళ ఆవిడ ఒక డైలాగ్ వేసింది కదా, దగ్గర ఉన్న వాళ్ళు ఎలాగ పట్టించుకోనకపోయినా దూరంగా ఉన్న వాళ్ళైనా పట్టించుకున్నారు, ఫోన్ చేశారు అనేసి. వాళ్ళని ఎవరు బాధ పెట్టారు దగ్గరున్న వాళ్ళు. అబ్బా, ఈ కూర ఎంత బాగుందో దేవి, ఉప్పు చూడు కొద్దిగా.
నాకు చాలా ఇష్టమే బీరకాయ కూర అంటే.
4 రోజులు ఆగు, కారం కూడా చూసిద్ది.
అసలు ఎంత
ఆ?
ఇంకా 4 రోజులా?
వారం 2వ తారీఖు నుంచి తింటాం.
ఎంత బాగుందో చూడు, అసలు చూడటానికే మర్చిపోతుంది.
బాగుంటుంది బీరకాయ అంటే.
కొంచెం వాటర్ పోస్తున్నా, అంటే బాగా మగ్గిపోయింది కానీ అయినా నాకు ఆ ఫీలింగ్ అలా ఉండిపోద్ది వాటర్ పోయి.
అనే చూడేవా ఎక్కడైతే.
వాటర్ వేయాలిలే, కొంచెం వాటర్ వేస్తే రొయ్య అనేది మెత్తగా ఉడికిద్ది.
చాలండి, ఆ సిమ్లో ఉడికిద్ది.
ఇంకెళ్ళి నీ పని చూసుకో, అది మగ్గుతుందిలే. ఇవి అమెరికా వాళ్ళకి ఆర్డర్ అయితే వచ్చిందండి. మీకు అదే నిదానంగా మగ్గిద్ది.
బయట పొయ్యి మీద పెట్టలేదు.
అండ్ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మనం ఎవరు ఆర్డర్ వాళ్ళదే సపరేట్గా చేస్తాం. అంటే బల్క్ ఆర్డర్స్ ఒక 3 కేజీలు అట్లా ఉంటే కనుక ఖచ్చితంగా సపరేట్గా చేసి వాళ్ళకి పంపిస్తాం అనమాట. మనం అన్నిట్లో కలిపి చేయం. అందులోనూ ఇంటర్నేషనల్ షిప్పింగ్ మన దగ్గర ఉంది. వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా ఫ్రెష్గా ఆ రోజు చేసినవి మాత్రమే పంపిస్తాం.
మా అమ్మ వాళ్ళకి.
మామూలు వాళ్ళకి ఎక్కడికి మామూలు వాళ్ళకైనా చేస్తాంగా,
మరి నువ్వు వాళ్ళకి చెప్పింది అలాగే ఉంది.
అట్లా కాదు నేను అన్నది, వాళ్ళకి సపరేట్గా చేసి పంపిస్తాం అంటున్నా. మనం చేసిన దాంట్లో నుంచి ఇవ్వం, సపరేట్గా వాళ్ళ ఆర్డర్ వరకు సపరేట్గా చేసి పంపిస్తాం.
వాళ్ళకంటే
వాళ్ళు మరి 3-4 కేజీలు పెట్టుకుంటారు, ఖచ్చితంగా వాళ్ళకి సపరేట్గా చేసి ఇవ్వాల్సిందే. ఇక్కడ వాళ్ళకైనా సరే నేను ఏ రోజైతే ప్యాకింగ్ ఉండిద్దో డ్రై ఫిష్ అవన్నీ ఒక పూట క్లీన్ చేసుకో. ఇప్పుడు పొద్దున్నుండి మధ్యాహ్నం వరకు పికిల్స్ చేస్తామండి ఈరోజు ఆర్డర్స్ వరకు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు డ్రై ఫిష్ అవన్నీ క్లీన్ చేసి ప్యాకింగ్ చేసుకుంటాం. సాయంత్రం వచ్చి ప్యాకింగ్ చేసుకుని కొరియర్కి వేసేస్తాం అనమాట. మా ఆయన అన్నట్టు ఏదో ఒక వారం 10 రోజులు పెట్టుకునేమో అండి, అంటే మామూలుగా అన్నారు అంటే ఇక్కడ వాళ్ళకి కూడా అలాగే ఇస్తాం కదా, మరి వాళ్ళకే ప్రత్యేకంగా చెప్తున్నాం ఎందుకు అన్నట్లుగా అన్నారు.
ఒక కేజీ అలా ఎక్స్ట్రా చేస్తామండి. ఈ లోపు అనేది అది ఆర్డర్ వచ్చింది.
ఈలోపు సాయంత్రానికి సరిపోదు, మళ్ళీ రేపు వాళ్ళది వేరే రేపుడికి పెడతాం అనమాట. వాళ్ళు మొన్న ఒకరు నాకు మెసేజ్ పెట్టారు అది వాట్సాప్లో, మేము ఆర్డర్ చేసాం కదా ఆ రోజే డిస్పాచ్ చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పి. అట్లా కుదరదండి, ఎందుకంటే ఆ రోజు చేయడం, ఈ రోజు మీరు ఇచ్చారనుకోండి ఈ రోజు చేయడం కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ నిన్న ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ వరకే మేము చేస్తాము. మళ్ళీ ఈ రోజు ఇచ్చిన వాళ్ళే రేపటికి పెట్టుకుంటాం అనమాట. ఇంకా ఉండదు కదా, నేను అంతే చేస్తా, మళ్ళీ రేపు పెట్టుకుంటా ఫ్రెష్గా, అట్లా పంపిస్తాం అనమాట పికిల్స్.
8 సెట్లు చేస్తే ఎంత వచ్చిందా?
నడుము పడిపోవడం చేస్తారు.
ఏంటి ఎంత వచ్చిందండి టమాటా? అసలు ఇగో ఈ సప్పటి టమాటాలు ఎంత బాగున్నాయి, మళ్ళీ వండుకోకుండా అనుకునేదాన్ని. ముక్కలు కొబ్బరి ముక్కలు ఉన్నాయి.
ఇప్పుడు అది కూడా చింపేస్తాయండి.
నీ భయం అదే,
మళ్ళీ ప్యాక్ చేసి మళ్ళీ కాటా వేసి తలకాయ నొప్పి అంతా పెట్టొద్దు. కావాలంటే చేసిన చేసుకుంటాం.
ఒక చేప తెచ్చుకొని వండుకోమంటావా?
చేస్తే చేసుకుని వండుకో.
అవి ఆఫ్ చేస్తావు కుక్కర్లో?
వచ్చేస్తా.
క్యారేజ్ ఇచ్చింది అది పిల్లలకి.
వచ్చేసింది.
నువ్వేం చేస్తున్నావు స్పెషల్?
బీరకాయ తొక్కలు, వేరుశనగ గుళ్ళు పచ్చడి.
బీరకాయ తొక్కలు పచ్చడి చేసావా నీ స్టైల్లో?
వేరుశనగ గుళ్ళు వేసి బాగుంటుంది.
వెల్లుల్లిపాయ ఉల్లిపాయ ఏం వేయలేదా?
ఎల్లుల్లిపాయ తిన్నగా ఇలా జీలకర్ర అవి వేసా.
మామూలుగా వేస్తారా? వెల్లుల్లిపాయ మామూలుగా వేస్తారు, నువ్వు తినవు కాబట్టి ఇలా.
ఇలా అయిపోయింది.
తినేద్దామా తర్వాత తిందామా?
తినేద్దాం, అయిపోతుంది నాకు అయిపోతుంది. తింటే మళ్ళీ అన్నీ వేపాలిగా పచ్చళ్ళు.
తిన్న తర్వాత స్టార్ట్ చేద్దామా?
గిన్నెలోకి తీసేసి.
తినేద్దామా అన్నా? అన్నా
తిన్నా.
రామరి.
బాబా ఏమే నీకోసం ఆ మూలకెళ్ళి కూర్చుంటే నువ్వేంటి ఆ మూల కూర్చున్నావు వెళ్ళి? ఏ మావయ్య కొట్టాడేంటి?
నువ్వు ధైర్యంగా తినొచ్చు, సూపర్ ఉంది.
బాగుందా?
బాగుంది.
ధైర్యంగా తినొచ్చు ఇంకా నేను.
తిను.
ఎంత బాగుందో పచ్చడి. పచ్చడి పచ్చడి కూడా వేసుకోండి.
మీ అత్తగారు చూసుకోండి.
చాలా బాగుంది.
ఫస్ట్ అన్నిటి దీంట్లో ఇది వేసేయి బోటి.
ఏం చేస్తున్నావు స్పెషల్ ఇవాళ?
కారపొడి.
పదండి వెళ్దాం, లేట్ అయిపోతుంది.
నేను ఊరికి ముందు తాళం తీసుకొని రెడీగా ఉన్నా. ఇద్దరు దాని నుండి కదలను కూడా కదలలేదు.
అనయ్య ఇప్పుడు దాకా కూర్చుని ఆర్డర్స్ తీసుకుంది ఎవరన్నయ్య?
తాళం తీసుకున్నా కదలలేదు ఇంకా.
టైం అంతా ఇక్కడే వేస్ట్ చేస్తారు. ఇంకా ఎండు చేపలు ఎప్పుడు చేస్తామా ఏంటో.
మీరు అలా వెళ్తారు ఆర్డర్స్ తీసుకోపోతే. ఇదేది నా బుక్ ఏది? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొద్దున్నుంచి వీళ్ళు ఎంత లేట్ చేశారో, వీళ్ళిద్దరూ అంత లేట్ చేశారు.
నువ్వే కమ్మరా.
ఇప్పుడు దాకా చేసుకున్న టైం అయితే 7 అవుతుంది. ఎప్పుడు కూడా మధ్యాహ్నం వరకు పికిల్స్ చేసుకొని మధ్యాహ్నం నుంచి డ్రై ఫ్రూట్స్కి వెళ్తాము. ఇప్పుడు 7 అయిందండి. ఎప్పుడు వెళ్తామో అక్కడ ఎప్పుడు క్లీన్ చేసుకుని వచ్చి ఎప్పుడు ప్యాకింగ్ చేస్తామో నాకేం అర్థం కావట్లే. పికిల్స్ అన్నింటికి రెడీ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాము అక్కడికి. అంటే నిన్న చాలా వరకు చేస్తాంలేండి, ఒక 2 అయితే లేవు, అవి అయితే తీసుకొని ఇప్పుడైతే వచ్చేస్తాము. ఇంకా పదండి అక్కడికైతే వెళ్ళిపోదాం.
ఏం చేయాలి ఇప్పుడు?
మీరు బొమ్మిడి చేపలు చేసి పండుగప్ప చేయండి.
బొమ్మిడి చేపలు అంటే తీయ, ఇగో ఆ సంచిలో ఉంటాయి చూడు, అందులో ఉంటాయి. మొత్తం వద్దులే, కొన్ని అప్పు టైం చాలదుగా, మనకు అవసరమైనంత వరకు చేద్దాం.
ఎక్కడ అయిపోతాయి
మామూలుగానే పంపు, మళ్ళీ ఊరినే గుచ్చుకుపోతాయి, చేతులన్నీ అయిపోతాయి. చాలులే అంతవరకు.
అయిపోతాయా?
ఈ బొమ్మిడి చేపలు ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ పండుగప్ప ఒకటి చెయ్యాలి. ఒక పండు చేప చేసేస్తా నేను.
పండుగ నువ్వు పండుగ చేసి
ఇలా బొమ్మిడి చేపలు అవి కట్ చేసి పక్కన పడేసి తర్వాత కత్తిరితో కట్ చేస్తా.
ఎందుకు నేను కట్ చేసేస్తాను. బొమ్మిడి చేపలు చేసి అయిపోద్ది ఫాస్ట్గా.
బొమ్మిడి చేపలు చేయను, పండుగప్ప చేసేస్తా.
ఇది పండుగ దుంగాయ తీసానా?
ఆ దొంగ ఆ కత్తి అయ్యి ఇచ్చి
ఇంకో కత్తిరి ఉండాలి, ఏది ఎర్ర కత్తిరి
ఇంకోటి లేదండి, బయట ఉంది ఒకటి.
ఫస్ట్ చేసుకుని వెళ్ళిపోదాం కదా.
చాలా అంతవరకు చెయ్యి, ముందు అంతవరకు ప్యాక్ చేద్దాం. ఈ కత్తిరి తీసుకో. ఇంకా ఇది
నాకు ఇవ్వలేకపోతే కట్ చేస్తా.
నేను చేస్తానన్న, అందుకే నువ్వు అవి కట్ చేయి. ఒకళ్ళు అవి కట్ చేస్తే ఒకళ్ళు కట్ చేసేస్తే ఈజీగా అయింది.
ముందు కట్ చేసా. ఇదే కష్టం చేపలు చేసి నువ్వు బొమ్మలు చేసి.
హలో, అది మొన్న కాల్ చేస్తే అయిపోతుందా? ఓకే, నెల నెల అకౌంట్ నుంచి కట్ అయిపోతుంది. 10th కండి, డిసెంబర్ 10th నుంచి.